J six News Telangana. Telangana, Andhra Pradesh రెండు తెలుగు రాష్ట్రాలు ఎదురుచూస్తున్న ఎంతో ఆసక్తికరమైన ఒక చిక్కుముడికి మనము సమాధానం కనుక్కున్నాం. ఆ చిక్కుముడి ఏంటో అని ఆలోచిస్తున్నారా? ఇంకేముంది, మన తెలుగు రాష్ట్రాలు రెండు ఎదురుచూస్తున్న బర్రెల అక్కను పెళ్లి చేసుకోబోయే ఆ వరుడు ఎవరని. బర్రెలక్క తానే స్వయంగా తన పెళ్లి గురించి చెప్పినప్పటి నుండి ఎవరిని చేసుకుంటుంది, ఎవరు తను, తెలంగాణ వాడ, ఆంధ్రవాడ, పొలిటీషియన్, ఆప్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి ఆ అని ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తాయి. ఇప్పుడు ఈ అన్ని ప్రశ్నలకి మనకు సమాధానం దొరికింది. ఈ రెండు రాష్ట్రాలకు తెలిసింది కేవలం వరుడి పేరు వెంకటేష్ అనే ఒక చిన్న సూచన మాత్రమే. బర్రెలక్క చేసుకోబోయే ఈ వెంకటేష్ ఒక సామాన్య కుటుంబానికి చెందినవాడు. ఈ వెంకటేష్ ఎంఎస్సి ఫిజిక్స్ కంప్లీట్ చేసినాడు. డొట్ వెంకటేష్ కి ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, ట్రావెలింగ్ అంటే ఎంతో ఇష్టం. చాలాసార్లు తానే స్వయంగా ఫోటోలు, వీడియోలు తీయడానికి, ఆ ప్రకృతిని ఎంతో అందంగా చూపెట్టడానికి తనకు ఎంతగానో ఇష్టమైన ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీని ఆచరణగా పెట్టుకున్నాడు. అతను ఫోటోగ్రఫీని ఎంతో ఇష్టపడినా కూడా అతను స్వయంగా ఫోటోలు దిగడానికి ఎక్కువగా ఇష్టపడడు. ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తున్న ఈ వ్యక్తే ఇంతకాలం తెలుగు ప్రజలు ఎదురుచూస్తున్న బర్రెలక్క కాబోయే భర్త వెంకటేష్. ఈ ఇరువురు ఎప్పటికీ కలిసి ఆనందంగా జీవించాలని కోరుకుంటూ ఈ ఇద్దరికి ముందుగా వివాహ మహోత్సవ శుభాకాంక్షలు.
Yeah.